Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Swimming పూల్లో ఈదుతూ ఓ యువకుడు హఠాన్మరణం చెందాడు. ఈ దుర్ఘటన బుధవారం సాయంత్రం హైదరాబాద్ నగరంలో చోటు చేసుకుంది. అందిన వివరాలు ఇలా ఉన్నాయి. Darsi పట్టణం టీచర్స్ కాలనీ నివాసి కొత్తపల్లి హైస్కూల్ ఉపాధ్యాయులు వాకా జనార్దన్ రెడ్డి కుమారుడు వాకా అఖిల్ రెడ్డి బీటెక్ పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా కొంతకాలంగా హైదరాబాద్ నగరంలో ఉంటున్నాడు. అఖిల్ తన రూమ్మేట్తో కలిసి బుధవారం సాయంత్రం రోజు మాదిరిగా సమీపంలోని స్విమ్మింగ్ పూల్కు ఈదడం కోసం వెళ్ళాడు. ఈత కొడుతున్న సమయంలో గుండెపోటు రావడంతో నీళ్లలో మునిగి తుదిశ్వాస విడిచినట్లు బంధువుల ద్వారా అందిన సమాచారం. స్థానికులు వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి ఫోన్ చేసి దగ్గరలో ఉన్న గాంధీ హాస్పిటల్కు తరలించినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయిందని తెలిసింది. విషాద వార్త తెలుసుకున్న జనార్దన్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు, బంధువులు బుధవారం రాత్రి హైదరాబాద్కు తరలి వెళ్లారు. ఈ రోజు అనగా గురువారం రాత్రికి దర్శికి రావచ్చని సమాచారం. ఎదిగి వచ్చిన కొడుకు ప్రయోజకుడు కాబోతున్న తరుణంలో అకాలంగా కుటుంబానికి దూరం కావడం జనార్దన్ రెడ్డి కుటుంబంతో పాటు బంధుమిత్రులను కలిచివేస్తున్న సంఘటన దర్శిపట్నంలోని టీచర్స్ కాలనీలో విషాద ఛాయలు అలముకున్నాయి.
Like, share, subscribe, and get notification.